Guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి నేను ఒక ఈజీ వర్క్ అనేది చూపిస్తున్నాను. సో దీనికోసం అయితే పాట్ నెక్ ఉండే బ్లౌజ్ అయితే నేను తీసుకున్నాను. సో నేను ఫ్రీ హ్యాండ్తోనే దీని మీద ఉండే డిజైన్ అనేది వేసుకుంటాను. మీకు ఒకవేళ ఎవరికన్నా కావాలన్నా నేను నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను ఈ ఫ్రీ హ్యాండ్లో డిజైన్ వేసి మీకు పంపిస్తాను. మీరు కావాలంటే ప్రింట్ తీసుకొని బ్లౌజ్ మీద వేయించుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇలాగా కట్ పూసలు ఉంటాయి కదా, దాంతో అయితే నేను చైన్ స్టిచ్తో ఈ ఉంది కదా తీగ టైప్లో ఉండేదానికి మొత్తం నేను ఫిల్ చేసుకున్నాను. సో పూసలతో, కట్ పూసలతో. అండ్ ఈ మెటీరియల్ యూజ్ చేసిన డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు కింద కమెంట్ చేసినా నేను మొత్తం డీటెయిల్స్ పెడతాను, ఏమేమి యూజ్ చేశాను అనేది. అండ్ మధ్యలో వచ్చేసి ఒక బిగ్ సైజ్లో పూస పెట్టుకున్నాను. దాని తర్వాత ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి ఈ గ్రీన్లో ఉంది. సో వచ్చేసి నేను గ్రీన్ కలర్ పూసలు తీసుకొని రౌండ్గా వేసుకుంటున్నాను. సో రౌండ్గా వేసుకున్నాక గ్రీన్ పూసలతో ఒక లేయర్, దాని తర్వాత గోల్డ్ కలర్ పూసలతో ఒక లేయర్ అనేది వేసుకుంటున్నాను. నేను ఇప్పుడు చూపించే వర్క్ వచ్చేసి చాలా ట్రిక్కీగా మీకు అనిపించినా చాలా ఈజీ అండి ఇది. సో లాస్ట్ వర్క్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో నేను చిన్న చిన్నవి వర్క్స్ అండి ఇవి, చిన్న చిన్నవి చైన్ స్టిచ్, ఇలాగా నీడిల్, నార్మల్ నీడిల్తో కుట్టుకునే స్టిచెస్ అన్నీ చిన్నవే, కానీ చూసేసరికి లాస్ట్కి హెవీ బ్రైడల్ బ్లౌజ్ లాగా అనిపిస్తుంది. కాబట్టి లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇలాగ వేసుకున్నాక నేను సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా, సిల్క్ థ్రెడ్ వచ్చేసి శారీ కలర్ ఉండే గ్రీన్ తీసుకుని ఇలా ముడికుట్టు అనేది వేసుకుంటున్నాను. సో ముడికుట్టు వచ్చేసి ఒక లేయర్ రౌండ్గా మనము రౌండ్గా మొత్తం స్టిచ్ చేసుకున్నాక ఇంకొక లేయర్ వచ్చేసి హాఫ్ అనేది వేస్తున్నాను నేను. సో మీకు ఏ డౌట్ ఉన్నా మీరు కమెంట్ సెక్షన్లో నాకు పింగ్ చేస్తే నేను ప్రతి ఒక్క డీటెయిల్స్ మీకు ఇస్తాను. సో ఇలాగా ఒక లేయర్ వేసుకున్నాక ఇంకోటి హాఫ్ లేయర్ అనేది వేసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి ఇలాగ బ్రైడల్ బ్లౌజెస్కి ఇలాగ హ్యాంగింగ్స్ అనేవి ట్రెండింగ్గా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ హ్యాంగింగ్స్ అనేవి యూజ్ చేస్తున్నాను. దానికోసం అయితే నేను కింద యూజ్ చేశాను కదా కట్ పూసలు. సో అవే కట్ పూసలు వచ్చేసి ఒక 8 కట్ పూసలు వేసేసి దాని తర్వాత రౌండ్ కలర్లో ఉండే పూస వేసి బిగ్ కలర్లో ఇందాక మనం మధ్యలో యూజ్ చేసాం కదా అదే బీడ్ అనేది పెట్టుకొని మళ్ళీ రిటర్న్ బ్యాక్లో మనము సేమ్ బిగ్ బీడ్ని వదిలేసి మొత్తం అనేది ఇలాగ వేసుకోవాలా. సో అది మనకు ఇలాగ హ్యాంగింగ్స్ లాగా కనిపిస్తుంది. సో ఇది మనం పాట్ నెక్ మీద వేసుకుంటారు కాబట్టి చాలా ట్రెండింగ్గా ఉంటుంది. సో నేను ఏ వర్క్స్ అయినా కూడా ఎక్కువ స్టిచ్ చేసిన బ్లౌజ్కి వేయడం ప్రిఫర్ చేస్తాను. సో నేను బయట వేయించుకోము కాబట్టి సో స్టిచ్ చేసిన బ్లౌజ్కి వేయించుకుంటే బాగుంటుంది అనేది నేను ఎక్కువ అలా ప్రిఫర్ చేశాను. దాని తర్వాత స్ప్రింగ్ తీసుకొని ఇలాగ లీవ్స్ లాగా మనము వేసుకోవాలి. సో మీకు ఈ డిజైన్ కావాలన్నా మీరు నాకు కమెంట్ చేయండి, నేను డీటెయిల్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. సో నేనైతే ఈ డిజైన్ ఓన్గా వేసుకున్నానండి. సో ఓన్గానే నేను ఫ్రీ హ్యాండ్తో వేసుకొని ఓన్గానే క్రియేటివ్గా అక్కడక్కడ మైండ్ ఎలా పెట్టేసి వేసుకున్నాను. సో దీని మధ్యలో వచ్చేసి మనము లీఫ్ షేప్లో ఉండే కుందన్స్ అనేవి పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే నేను జర్కన్స్ అనేవి యూజ్ చేస్తున్నాను. సో వైట్ కలర్లో జర్కన్స్ యూజ్ చేసి ఇలాగ చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వేస్తున్నాను. సో పోయే కొద్దీ పోయే కొద్దీ మనకు వర్క్ అనేది చాలా హెవీగా అయిపోతుంది. సో నేను అందుకే ఇలాగ చిన్న చిన్న మీకు చిన్న చిన్న బిట్స్ చూపించడం వల్ల లాస్ట్కి చాలా హెవీ బ్లౌజ్ మీ లాస్ట్లోనే డైరెక్ట్గా చూసారనుకోండి, మీకు లాస్ట్లో చూస్తూనే ఇంత హెవీ work blouse మనం వేసుకోలేము అనిపిస్తుంది. సో ఇలాగ మనం చిన్న చిన్న పార్ట్స్ వేసుకుంటా మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తే మీకు అనేది కూడా నేనైనా వేసుకోవచ్చు అనే సాటిస్ఫాక్షన్ వస్తుందని నేను చెప్తున్నాను. అండ్ రౌండ్ బీడ్స్ యూజ్ చేసాం కదా, ఇక్కడ మనకు తీగల మధ్యలో అంత గ్యాప్స్ ఉంది కదా, సో అక్కడ కొంచెం హెవీ లుక్ రావడానికి కోసం మనం ఈ రౌండ్ బీడ్స్ అనేవి అక్కడక్కడ మొత్తం ప్లేస్ చేసుకుంటూ వస్తాము. ప్లేస్ చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనకు టోటల్గా గోల్డ్ గోల్డే అనిపిస్తుంది కాబట్టి మనం శారీకి మ్యాచింగ్ ఉండే గ్రీన్ కలర్తో అక్కడక్కడ మనము ఇలాగ కొంచెం వదిలేసి ముడికుట్టు వేసుకుంటూ లీఫ్ మోడల్లో వేసుకుంటున్నాము. సో ఇది కొంచెం ఎక్స్ట్రా అట్రాక్షన్ ఇస్తుంది మన బ్లౌజ్కి. మీకైతే నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో మీరు అలాగే చూసి వదిలేస్తే ఇలాగ మేము ఎంతో కష్టపడి ఈ బ్లౌజ్ వేయడానికి నాకు ఒక 1 వీక్ పట్టింది. సో అంటే టోటల్గా అదే పనిగా వేస్తూ ఉంటే 2 డేస్లో అయిపోతుంది. సో మధ్యలో గ్యాప్స్ తీసుకుంటూ వీడియో చేయాలి కాబట్టి ఒక 1 వీక్ పట్టింది. సో ఇక్కడ వచ్చేసి మనము పూసలు, కట్ పూసల్ని ఇలా జిగ్జాగ్ మోడల్లో వేసుకుంటున్నాము బార్డర్ కింద. సో మీరు లైక్ చేస్తే కానీ నాకు వ్యూస్ రావు. సో నేను మంచి మంచి కంటెంట్ తీసుకుని రావాలంటే మీరు తప్పకుండా నా ఛానల్కి కొంచెం రీచ్ వచ్చేలాగా చేయాలి. సో మీకు ఈ వర్క్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీకు యూస్ఫుల్ కాదనుకున్నా కూడా మీకు ఎవరికైనా యూస్ఫుల్ అని అనిపిస్తే వాళ్ళకైనా షేర్ చేయండి. ఇన్ని రోజులు మీరు నా వీడియోస్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. Thanks for watching. Bye.